హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు కారపూస చేస్తున్నానండి, పిల్లలు వచ్చారు కదా అని. ఇదిగోండి, కేజీన్నర వరిపిండికి ముప్పావు కేజీ శనగపిండి కలిపాను. కొంచెం ఎక్కువ చేద్దాంలే అనుకున్నాను, కానీ అది లాస్ట్కి వచ్చేటప్పటికి చేయలేకపోయాము. చూడండి ఎలా చేస్తున్నాము. శనగబ్యాళ్ళు ఇంట్లో విసిరాం కదా మొన్న ఈ మధ్య, అవి మరబట్టించామండి. అందువల్ల అవి ఇంట్లో పట్టినవి కాబట్టి బాగా జిగురుంది. అదే కొన్నవి అయితే అంత జిగురు ఉండకపోను అంది. అదండి సంగతి. అదిగోండి, దగ్గర దగ్గర ముప్పావు కేజీ వేసాము. ఒక యాభై గ్రాముల దాకా వాము వేసాము. అదిగోండి, వాము కూడా వేసాము, యాభై గ్రాములు వేసాము. ఇంకా పిండి కలుపుకుందామండి. అదిగోండి, కారం సరిపడా కారం వేసుకోవాలి, సరిపడా ఉప్పు వేసుకోవాలి. అదిగోండి అట్లా. ఇంక ఇప్పుడు కింద పిండి మొత్తాన్ని బాగా కలిసేటట్టు కలుపుకుందాము. అదిగోండి, ఉప్పు కూడా బాగా అట్లా పట్టిద్ది, కాస్త ఎక్కువే, పిండి కాస్త ఎక్కువ కాబట్టి అట్లా కలుపుకున్నానండి. ముందే వాటర్ పోసి కలుపుకోలేదండి, పిండి అంతా ఇలా కలిసేటట్టు కలుపుకున్నాను. ఉప్పు, కారం, శనగపిండి, వరిపిండి అన్నీ జిల్ల వాముతో సహా అట్లా కలుపుకొని ఏ ఏ ముద్దకు ఆ ముద్ద కలుపుకుంటానండి. అదిగోండి చూడండి, అట్లా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటా అట్లా ఏ ముద్దకు ఆ ముద్ద కలుపుకుంటానండి. ఎందుకంటే మనకి ఎప్పుడన్నా ఏదన్నా అర్జెంట్ పని వచ్చినా, ఒకవేళ చెయ్యలేక ఇసుకు లాంటిది వచ్చినా మనం ఆ పిండి పొడి పిండి తీసి వేరే డబ్బాలో పెట్టుకొని నిల్వ ఉంచుకొని మళ్ళీ రెండు మూడు రోజుల తర్వాత అయినా అట్లా చేసుకోవచ్చు అనమాట. అందుకోసమని అవిగోండి అట్లా కలిపి అట్లా చేస్తున్నాను. మంచిగా అయితే వస్తున్నాయి కానండి, జిగురు ఎక్కువయ్యి వత్తలేకపోయాము. అనుకున్నది ఒకటి అయింది ఒకటి. ఇంకా పిండి అంతా కాస్త చేశాక ఇంకా వత్తలేవన్నీ అదిగోండి అట్లా కలిపి పకోడీలు చేస్తున్నాను. అదిగోండి, పకోడీలు కూడా బాగా మంచి టేస్ట్గా ఉన్నాయి అన్నారు పిల్లలు. మా మనవడైతే అమ్మమ్మ సూపర్, అమ్మమ్మ సూపర్ అంట తిన్నాడు. ఇంట్లో అందరికీ పకోడీలు అంటే చాలా ఇష్టం, మంచిగా ఉన్నాయని తింటున్నారు. అదిగోండి, చాలా కాస్త ఎక్కువే అయినాయి. ఇంకా మా బజార్ నుంచి మా పిన్ని కూడా వచ్చింది. ఇంక అందరం తలా కొంచెం తీసుకున్నాము. ఈ పక్కన ఇంట్లో ఇంకిద్దరు ఉంటుంటే వాళ్ళకి పెట్టాము. రెండు గదుల్లో ఉండే వాళ్ళకి కూడా కాసిన కాసిన పెట్టాను.
ఇదిగోండి చూడండి ఎంత మంచిగా వచ్చినాయో పకోడీలు అయితే. ఇంకా ఇదిగోండి అలా చేశాను, టేస్ట్ చేస్తున్నానండి. అందరు తిన్నారు. ఇంకా ఇంకా తల కాస్త పెడదాము. చాలా అంటే చాలా బాగున్నాయి.
దూరం ఉండు.
మా మనవరాలు అయితే ఇట్లా అనమ్మమ్మ అంటది, సూపర్ అని ఇంకా చెప్తుంది అంటది, వీడియో తనే చేస్తుంది.
సూపర్ అంటే సూపర్.
ఊపిరి కూడా తీసుకోకూడదు.